Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నగర పంచాయతీలో ప్రజాధనం దుర్వినియోగం చేస్తూ కొన్ని స్కీముల పేరుతో స్కాములు జరుగుచున్నవని స్థానికులు కొందరు ఆరోపిస్తున్న వైనం అక్కడక్కడా వినిపిస్తున్నది. పట్టణంలోని డివైడర్లపై మొక్కలకు బదులు ఏకంగా చెట్లనే ఏర్పాటు చేసిన తీరు పలు విమర్శలకు తావిస్తున్నది. పట్టణ సుందరీకరణ మంచిదే కానీ రానున్నది ఎండాకాలమని, ఈ సమయంలో హడావుడిగా ఏకంగా చెట్లనే నాటుట హాస్యాస్పదంగా ఉన్నదని, ఇది స్కీమ్ కాదు, ఇదొక స్కామ్ అని పలువురు చర్చించుకుంటున్నట్లు విశ్వసనీయ సమాచారం.
మూడు దొంగలు నడుతున్నారు.